ఈ ఆకు మీకు తెలుసా? మీ సైడ్ దొరుకుతుందా?
అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను Chaitanya, welcome to andaminakutumbam. ఈరోజు నేను గంగవాయల కూర పప్పు చేయబోతున్నాను. ఎలా చేశానో చూద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని పెద్ద గిన్నె పెట్టుకున్నానండి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. పెద్ద వంట కదా, ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆ తర్వాత నూనె వేడెక్కాక జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గంగవాయల కూర. ఇది చాలా రేర్ అండి. నేను ఇప్పుడు ఆంధ్రాలో ఉంటున్నా కదా, నాకైతే అస్సలు దొరకట్లేదు. మీ సైడ్ దొరుకుతుందా కామెంట్ చేసి చెప్పండి. నాకు ఇష్టమైన కర్రీ ఇది గంగవాయల కూర. టమాటా వేసి వండుకున్న, పప్పు వేసి వండుకున్న చాలా బాగుంటుంది. ఇది పెసరపప్పు ఒక హాఫ్ కేజీ కన్నా ఎక్కువ తీసుకొని నేను ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను ఫస్టే. అది బాగా స్మాష్ చేసి వేగిన గంగవాయల కూరలో వేసుకుంటున్నాను. కొంతమంది దాంట్లోనే ఉడకబెడతారు, రెండు కలిపి ఉడకబెడతారు. మేమైతే ఇలానే వండుతాం. ఎలా అంటే ఆకు ఫ్రై ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత పప్పు వేసి కలుపుతాము. ఇలా అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని మా ఉద్దేశం. అలా అయితే కొంచెం పసరుగా ఉంటుంది అనిపిస్తుంది. ఎవరిష్టం వారిది. కొంతమంది అలా వండుతారు, కొంతమంది ఇలా వండుతారు. అది పప్పు బాగా కలిసిన తర్వాత, ఆకులో కలిసిపోయిన తర్వాత తగినంత కారము వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసేటప్పుడు స్టవ్ మాత్రం సిమ్లో ఉండాలి, లేకపోతే పప్పు మాడిపోద్ది. ఇవన్నీ పప్పులో బాగా కలిసిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఎలా అంటే ముద్ద ముద్దగా ఉంటే పిల్లలు తినలేరు. సమ్మర్ టైంలో చేశాను నేను, చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అత్తయ్య వాళ్ళందరూ గుడికి వెళ్తున్నా నువ్వే వంట చేయరా అంటే చేశాను. అంతేనండి, పప్పు రెడీ అయిపోయింది. దాంట్లో లాస్ట్గా గరం మసాలా వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి గంగవాయల కూర పప్పు. నేను పెసరపప్పు వేసి వండాను. ఏ పప్పుతోటైనా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఏ కాంబినేషన్లో గంగవాయల కూర తిన్నారో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, మా పిల్లలు పప్పు అనేసరికి ముందుగా వచ్చి కూర్చున్నారు. వాళ్ళందరికీ కలిపిచ్చేసి భోజనాలు వడ్డిస్తే మంచిగా మాట్లాడుతూ తిన్నారు. టేస్టీగా ఉందని చెప్పారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.